సదాశివపేట మండలం వెల్టూర్ గ్రామంలో BRS పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి తొంట కిష్టయ్య, వార్డు మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి తొంట కిష్టయ్య మాట్లాడుతూ గ్రామ మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి సహకారంతో తాను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, గత ముప్పై ఏళ్లుగా గ్రామంలో రేషన్ డీలర్గా పనిచేస్తూ గ్రామ ప్రజలతో మమేకమై సేవలందించానని, రెండువేల పంతొమ్మిది ఎంపీటీసీ ఎన్నికల్లో ఎంపీటీసీగా గెలిచి, మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో సదాశివపేట ఎంపీపీగా బాధ్యతలు చేపట్టి గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తూ, ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామ ప్రజలకు అందించడం జరిగిందన్నారు. అనంతరం మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థి తొంట కిష్టయ్య గతంలో ఎంపీపీగా గెలిచి సేవలందించిన వ్యక్తి, అనుభవమున్న వ్యక్తిగా BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలన్నారు. గ్రామంలో గత అభివృద్ధిని చూసి మరొకసారి ఆశీర్వదించాలని గ్రామ ప్రజల విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజలకు మరి నా యొక్క విన్నపము, మరి గతంలో నేను ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా నేను ప్రజలకు సేవ ఏ విధంగా చేస్తున్నానంటే డీలర్గా ప్రతి ఒక్కరికి మంచి ప్రతి ఒక్కరితోని మంచి మన్ననలు పొంది వారికి సేవలు అందిస్తున్నాను. ఏ ఒక్కరికి కూడా నాకు ఇది చేయలేదని లేకుండా ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా పంపిణీ చేయడం జరుగుతుంది. మరి వారికి ఏదన్నా ఆపద ఉన్నప్పుడు కూడా వారికి నాకు తోచిన సహాయం నేను చేయగలుగుతున్నాను. మరి మీరు నాకు అదే విధంగా ఈ గతంలో ఎంపీటీసీగా మా భార్యను అధిక మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా నేను మీకు కూడా సేవలు అందించడం జరిగింది. మరి ప్రస్తుతం నేను వెల్టూరు గ్రామంలో మరి మన లక్ష్మారెడ్డి గారి ముఖ్య శిష్యునిగా మరి ఉంగరం గుర్తుతో పోటీ చేస్తున్నాను. మరి మీరు మీరు నాకు అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపిస్తే ప్రతి మీకు నిత్యము మీ సేవలో ఉండి మీకు ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
వెల్టూరు గ్రామంలో తొంట కృష్ణ గారు BRS పార్టీ నుంచి బలపరిచి ఆయన గతంలో గిట్ట ఎంపీటీసీ గెలిచి గ్రామానికి ఎన్నో సేవలు చేసిన అనుభవం ఉన్నది. ఆ అనుభవంతో ఇంకా ముందు గిట వాళ్ళ భర్త సర్పంచ్గా అయ్యి వెల్టూరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో ఆయనను బలపరిచి ఈరోజు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు ప్రభాకర్ అన్నతోటి ఇటు తీసుకొని గెలిపించుకొని మంచి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామంటని చెప్పి ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతోటి రోడ్డు వేయించుకున్నాము. ఇంకా గిట అభివృద్ధి చేయించుకుంటామంటే మాకు విశ్వాసం ఉన్నది. మా ప్రభాకర్ అన్న నాయకత్వంలో పనిచేసేందుకు మేము రెడీ ఉన్నాము. ఈ వెల్టూరు గ్రామాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలంటని చెప్పి ఈ వెల్టూరు గ్రామ ప్రజలకు అందరికీ గిట మాకు గ్రామ ప్రజలు సహాయ సహకారాలు అందిస్తే మన మండలంలో సాస్పేట అంటే సాస్పేట మండలంలో వెల్టూరు గ్రామం అంటే ఓ మంచి డెవలప్మెంట్ అయిన విలేజ్గా గుర్తింపు ఉన్నది. దీన్ని ఇంకో ఇంకా ముందుకు తీసుకుపోవాలంటని చెప్పి మీ అందరి సహాయ సహకారాలు ఉంటే మేము ముందుకు తీసుకుపోతామంటని చెప్పి వెల్టూరు గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.